అయోధ్య దీపోత్సవం తర్వాత దుర్భర దృశ్యం. దీపాల్లో మిగిలిన నూనెను సేకరించుకుంటూ బాటిళ్లలో నింపుకుంటున్న స్థానికులు. వందలాది మంది మిగిలిన నూనెను బాటిల్లో నింపుకుంటున్న వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది.
अच्छा नहीं लग रहा है। अरे कोई बात मतलब नहीं बनेगा भैया, सब नहीं यहाँ पे बटोर जाएंगे।
आज तो भैया अयोध्या की बेइज्जती ना कराओ हमसे बड़े भाई, अयोध्या का ना हो सब। हाँ, वीडियो बना के डलबो लोग कहे कि अयोध्या वाले इतना गरीब आदमी है।
కాకినాడలో షాకింగ్ ఘటన. పెట్రోల్ బదులు నీళ్లు. భారత్ పెట్రోలియం బంక్ లో పెట్రోల్ కి బదులు నీళ్లు నింపడంతో వాహనాలు రోడ్డుపైనే ఆగిపోయాయి. సిబ్బందిపై ఆగ్రహం వ్యక్తం చేసిన వాహనదారులు తీవ్ర ఆందోళన చేపట్టారు.
హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఆ లెఫ్ట్ సైడ్ భారత్ పెట్రోలియం యతి రెస్టారెంట్ పక్కనే భారత్ పెట్రోలియం బంక్ లో నా రాయల్ ఎన్ఫీల్డ్ త్రీ ఫిఫ్టీ దాంట్లో కొట్టించాను పెట్రోల్. పెట్రోల్ మొత్తం వన్ ఫిఫ్టీ రూపీస్ పెట్రోల్ అంతా వాటర్ వచ్చింది. ప్రతిదీ ఎక్కడి నుంచి వన్ కిలోమీటర్ కూడా వెళ్ళలేదు, హాఫ్ కిలోమీటర్ దూరం వెళ్ళేటప్పటికి బండి ఆగిపోయింది. ఏంటని చెక్ చేస్తే బండి మొత్తం ఖరాబ్ అయిపోయింది, కార్బొరేటర్ మొత్తం పోయింది. ఇప్పుడు ఇక్కడికి వచ్చి యాజమాన్యాన్ని అడుగుతుంటే ఏం సమాధానం చెప్పట్లేదు. మీరు ఎవరు సమా మీకు మీరు ఎవరు ఎవరితో చెప్పుకుంటారో చెప్పుకోండి, మాకైతే సంబంధం లేదని అంటున్నారు. మరి మేనేజర్ ఇక్కడికి వచ్చి సమాధానం చెప్పాలని మేము ఇక్కడ మధ్యాహ్నం త్రీ ఓ క్లాక్ నుంచి ఇక్కడ మేము వెయిట్ చేస్తున్నాం. ఇప్పటి వరకు మాకు సమాధానం లేదు. ఒక అతను వచ్చారు, మేనేజర్ వచ్చాడు, ఇదంతా పెద్ద సంస్థ, పెద్ద సంస్థ, మీరు ఢిల్లీకి వెళ్ళి మీరు అక్కడ మీరు అక్కడ కంప్లైంట్ ఇచ్చుకోని అని చెప్తున్నారు. మాకైతే సంబంధం లేదని చెప్తున్నారు. ఇలాంటి పెట్రోల్ వల్ల పబ్లిక్ చాలా మోసపోతుంది. ఇది సివిల్ సప్లైస్ వాళ్ళు ఎప్పుడైనా దాన్ని టెస్ట్ చేయాలి, ఎప్పుడు పబ్లిక్ కి మనం తెలిసేలా చేయాలి.
వరంగల్లో ఆకతాయిల చేతిలో మహాత్మా జ్యోతిబా పూలే విగ్రహం ధ్వంసం. కరీమాబాద్ ఉర్సు దర్గా సమీపంలోని ఆటో స్టాండ్ వద్ద పూలే విగ్రహాన్ని ధ్వంసం చేసిన దుండగులు. విగ్రహం ధ్వంసం పట్ల ఆగ్రహం వ్యక్తం చేస్తున్న స్థానికులు. సీసీ కెమెరాలో రికార్డ్ అయిన విగ్రహం ధ్వంసం దృశ్యాలు.
एक डेढ़ के बीच में नहीं और बारह बारह इक्कीस कुछ हो गया था।
तोहन रूम लिया था ना?
झुमले पागल पागल।
हम्म।
రాహుల్ గారు వాడు.
ప్రకాశం జిల్లా దోర్నాల మండలం బొమ్మలాపురం గ్రామంలో పెద్ద పులి సంచారం. గండి చెరువు సమీపంలో మేతకు వెళ్లిన రెండు ఆవులపై దాడి చేసి చంపేసిన పెద్ద పులి. పెద్ద పులి సంచారంతో భయాందోళనలో గ్రామస్తులు. ఘటనా స్థలానికి చేరుకున్న అటవీ శాఖ అధికారులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరిక.
పోని పోని పోనీలే, పోనీ పోని పోనీ, సౌండ్ చేయమా. చిన్నది కాదా ఇది? పెద్దది. ఓయమ్మ, సౌండ్ చేయమా, పోయిద్దిలే, ఆగు. పోని పోనీలే.
వీరవాసరం మండలం తోకలపూడి వెంకటేశ్వర స్వామి ఆలయంలో హుండీలోని డబ్బులను కాజేస్తున్న దొంగ. వైర్కు బబులగం అంటించి హుండీలోని డబ్బులు లాగేస్తున్న దొంగ. పలుసార్లు హుండీలోని డబ్బులు కాజేస్తున్న కేటుగాడు. అనుమానంతో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసిన ఆలయ నిర్వాహకులు. సీసీ కెమెరాలు రికార్డైన హుండీ నుండి డబ్బులు తీస్తున్న దృశ్యాలు.